ఇంకొంచెం బిగ్గరగా చెప్దామా? పైనున్న వారు కూడా హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి మన ప్రభును రక్షకునైన యేసుక్రీస్తు నామములో మిరాకిల్ ఫ్యామిలీస్ అందరికీ, ఆన్లైన్ ఫ్యామిలీస్ అందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క దినము నిజంగా నేను ఈ స్థితిలో ఇక్కడ నిలబడి నేను ఒక సాక్ష్యం చెప్పడానికి నిజంగా దేవుని యొక్క కృప అండి. బయట అసలు బాగలేదు కదా, అందరికీ ఫీవర్స్, భయంకరమైన జ్వరాలు, ఎవరు లేవలేని చాలా నీరసంతో ఉంటా ఉన్నారు. మరి గడిచిన వారంలో నేను కూడా ఎఫెక్ట్ అయ్యాను. ట్యూస్డే నుంచి very high grade fever start అయ్యి టెస్ట్ అన్ని చేయించేసరికి వైరల్ ఫీవర్ అండ్ టైఫాయిడ్, అలాగే ఈ వాయిస్ మొత్తం పోయి కాఫ్, కోల్డ్ అంతా వచ్చే చాలా బలహీన పడిపోయానండి. బలహీన పడిపోయి కనీసం కదిలి వాటర్ వెళ్ళి కిచెన్ నుంచి తెచ్చుకోలేనంత భయంకరమైన నీరసం. ఎప్పుడు ఫీవర్ వచ్చినా ఇంత నీరసం ఎప్పుడు లేదు. చాలా భయపెట్టే జ్వరమైన పరిస్థితిలా ఉంది. అందరూ కాల్ చేసి చెప్తా ఉంటే వైరల్ ఫీవర్ ఎప్పుడు వస్తుంటది కదా అని చెప్పి అనుకుంటానే ఉన్నాను. కానీ నాకు వచ్చినప్పుడు అర్థమైందండి ఎలా ఉంటుంది, ఎంత బలహీనంగా ఉందన్నమాట అని చెప్పి. అయితే నేను ఈరోజు గడిచిన కొన్ని వారాలుగా నేను చెప్తూ వచ్చానండి, దేవుని కృప మనకు చాలు అని కదా. అప్పుడు నేను ఒక మాట చెప్పాను, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. నా లాస్ట్ డోస్ ఈరోజు ఉంది, అందుకే ఇంకా క్యాత్ పెట్టుకొని వచ్చాను. నా లాస్ట్ డోస్ ఇంకా ఉండగానే నేను చెప్తా ఉన్నాను, నేను ఎప్పుడు బలహీనురాలను, నా దేవుని కృప చేతన, నా దేవుని బలము చేత నేను అప్పుడే బలవంతురాలని. హల్లెలూయా. అయితే ఈ యొక్క మెడిసిన్ అంతా తీసుకుంటున్న సమయంలో డిఫరెంట్ మెడిసిన్స్కి నేను డిఫరెంట్గా రెస్పాండ్ అవ్వడం వల్ల బాడీ కొన్నిటికి అలర్జీ రావడము ఇటువంటివన్నీ అవుతూ ఈ క్యాత్ పెట్టి నెబ్యులైజేషన్ ఇచ్చారు కాఫ్ తగ్గడానికి. అయితే ఆ నెబ్యులైజేషన్ లైజర్లో పెట్టే ఆ మెడిసిన్ నాకు పడకపోవడం వల్ల ఏమైందంటే, అప్పటికే ఈ ఫీవర్ రాగానే నేను చాలా బాధపడతా ఉన్నాను. నేను అందరికీ చెప్తాను కదా, నేను మాత్రం చాలా బాధలో ఉన్నానండి. కన్నీరు కారుస్తూ కళ్ళు మూసుకొని మోకరించి ప్రార్థన కూడా చేయలేకపోతున్నాను. ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను, చేసి కూడా దాన్ని ఆపేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి, దేవా మోకరించి నేను ప్రార్థన కూడా చేసుకోలేకపోతున్నాను అని చెప్పి అలా పడుకొని ఏడుస్తూ ఉన్న సందర్భంలో నేను దేవునితో మాట్లాడుతా ఉన్నా, ప్రభా ఎంత భయంకరమైన పరిస్థితులు అన్నీ ఒక్కసారి లైఫ్లో ప్రభా, ఎంత అవమానకరంగా సొంత వారే మాట్లాడుతూ ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఇది కూడా నా జీవితంలో ఎందుకు అనుమతించావో ఇప్పుడు కూడా నేను నీకు స్తోత్రం చెప్తున్నానని చెప్పడం చాలా కష్టం అనిపించిందండి. కానీ ఏడుస్తూనే చెప్తా ఉండడం మొదలు పెట్టాను. అయితే ఈ నెబ్యులైజేషన్ తీసుకున్న ఒక 10 minutesకి అప్పటి వరకు డాడీ మమ్మీ అందరూ కూడా ఉన్నారు. ఉండి పాపం ప్రతి క్షణము ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి అడుగుతూనే చుట్టూ ఉంటూనే ఉన్నారు. అయితే ఇది తీసుకోగానే నేను చాలా బాగుంది, ఇప్పుడు చాలా బెటర్గా ఉంది, హాయిగా ఉంది అని చెప్పి కిచెన్ వరకు వెళ్ళొచ్చాను. వెళ్ళి దారిలోనే తల సడన్గా విసిరేయడం నాకేమీ అర్థం కావట్లేదు మొదలుపెట్టి హార్ట్ రేట్ ఎంత ఎక్కువైపోయిందంటే నా కళ్ళు కూడా తెలిసిపోతుంది అనమాట. కళ్ళు కూడా ఇలా కొట్టుకుంటున్నట్టు, ఇలా ఐ బాల్ కూడా ఆ ప్రెషర్ని తట్టుకోలేకపోతున్నంత ఎక్కువగా హార్ట్ రేట్ పెరిగిపోయేసరికి నేను అక్కడే గోడ పట్టుకొని, లేదు ఇదేదో జస్ట్ నడిచాను కదా వీక్నెస్ వల్ల అని చెప్పేసి అక్కడనే అలా ఉండిపోయానండి. అలా స్లోగా ఇంక రూమ్కి ఎలాగో పట్టుకొని నడుచుకొని వచ్చి ఇంకా తగ్గిపోయిందని చెప్పాను కదా, ఇంకా బాగానే ఉంటుంది, ఇది ఎందుకో నీరసం వచ్చింది, అనవసరంగా నడిచాను అని అనుకున్నా. అలా 5 minutes అయింది, హార్ట్ రేట్ ఇంకా ఎక్కువైపోతుంది, నా గుండె దడ ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. అయిపోతుంటే నేను కనీసం ఎవరిని పిలవలేకపోతున్నాను. నాకు ఆ సమయంలో అనిపించింది, ప్రభా ఇంకా నేను ఎప్పుడు కష్టం వచ్చినా ఇంతకు ముందు ఎప్పుడు అడిగేదాన్ని, ప్రభా నన్ను తీసేసుకో, నా సొంత వారు ఇలా మాట్లాడుతున్నారు, నేను బతుకుండడం ఎందుకు, ఈ ప్రార్థనలన్నీ నువ్వు ఇప్పుడు వింటున్నావేమో, అంత దారుణమైన పరిస్థితి అండి, నన్ను తీసేసుకో అన్న ప్రార్థన నువ్వు వింటున్నావేమో, చివరిగా నేను అడుగుతున్నాను, నన్ను క్షమించి ఒకవేళ ఇదే నా లాస్ట్ డే అయితే గనక, నా ప్రార్థన నువ్వు ఆలకిస్తున్నావు అంటే గనక నీ రాజ్యంలో నన్ను చేర్చుకో ప్రభువా అని ఎంతో కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో అడుగుతున్నాను. కానీ నా నోరు ఓపెన్, నేను మాట్లాడలేకపోతున్నాను. తమ్ముడిని పిలుస్తున్నాను కానీ నా నోట్లోంచి మాట రావట్లేదు. మమ్మీ డాడీని పిలవడానికి ప్రయత్నిస్తున్నాను, నాకు మాట రావట్లేదు. ఒక్కసారి ప్రభా, ఒక్కసారి నీకు ఇంకా నా పట్ల ప్రణాళిక ఉంటే గనక, ఇంకా నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటే గనక నాకు అవకాశం ఇవ్వు అని చెప్పి. ఆ పరిస్థితి ఎంతో భయంకరమైందండి, ఎంత భయం వేసిందంటే ఇంకా నా నోట్లో మాట రావట్లేదు, కాలు చేతులు పనిచేయట్లేదు, అంత ఎక్కువగా హార్ట్ రేట్ పెరిగిపోయింది. నీరసానికి ఇంకా అయిపోయింది అనుకున్నానండి. అయిపోయింది అనుకున్న సమయంలో మరి అదే టైంలో ఎలా బలం వచ్చిందో నాకు తెలీదు. బలం వచ్చి నేను గట్టిగా అరిచాను, డాడీ అని అరిస్తే డాడీ ఏంటి నాన్న అని చెప్పి వచ్చి, గుండె దడగా ఉంది అంటే ఫీవర్కి అలాగే ఉంటుందేమో అంటే, అలా లేదు డాడీ తట్టుకోలేకపోతున్నాను నేను అని చెప్పి, ఆ హార్ట్ రేట్ నేను మాట్లాడలేకపోతున్నాను కూడా అని చెప్పి, ఇంక మరలా మాట రావట్లేదు నోట్లోంచి. అప్పుడు బీపీ మషిన్ తీసుకొచ్చి పల్స్ చెక్ చేసినప్పుడు నాకు ఇప్పటికీ నాకు అనిపిస్తుందండి, ఆ నంబర్ కూడా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని మరలా నాకు తెలియజేశాడని. ఎందుకంటే భయంకరమైన ఆ పాల్పిటేషన్, ఆ హార్ట్ గుండె దడలో ఆ పల్స్ చెక్ చేసినప్పుడు నా పల్స్ రేటు 143 ఉందండి. మామూలుగా ఎంత ఉండాలండి?
100 లోపల అంటే it's fine కదా, అంటే రన్ చేస్తే అలా 100 వరకు ఉంటుంది. కానీ 143కి వెళ్ళిపోయింది. బీపీ చాలా ఎక్కువైపోయింది. ఎప్పుడు అలా ఉండదు, చాలా ఎక్కువ బీపీ చూపించి పల్స్ రేట్ ఎక్కువ చూపించేసరికి ఆ 143 అని మమ్మీ ఇలా చదవగానే నాకు మరలా దేవుడు నాకు I love you అని చెప్తున్నాడని నాకు అనిపించింది. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అయితే కాసేపట్లో ఆ బ్రేక్ ఇచ్చి అప్పుడు చెప్పారనమాట డాక్టర్, ఆ మెడిసిన్కి దీనికి రియాక్షన్ వచ్చింది, అది తనకు పడదు అని చెప్పి. సో ఇటువంటి పరిస్థితిలో మరలా దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు, నేను ఎప్పుడు బలహీనురాలనో అప్పుడే బలవంతురాల్ని అని చెప్పి. ఆ పరిస్థితిలో కూడా దేవుడు నన్ను నేను అడుగుతున్నాను, ఇంక వదిలేసావు కదా ప్రభా, ఇంకా అయిపోయింది కదా, ఎన్ని రకాల ఆలోచనలు వస్తాయి కదండి అంత భయములో. అయితే ఇటువంటి పరిస్థితిలో I love you అని మరలా దేవుడు నాకు చెప్పాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ద్వేషించినందుకు కాదు ఇది అనుమతించింది. ఏలియా జీవితంలో చూడండి, ఒక బ్రేక్ వచ్చింది అతని లైఫ్లో. ఒక ఇంకా అలసిపోయి ఇంకా నా వల్ల కాదు ప్రభా, ఇంకా చాలు, ఇంత మట్టుకు చాలు, నేను మనిషిని కదా ప్రభా, ఇంత మట్టుకు నాకు చాలు అని చెప్పి శత్రువు పెట్టిన వేదన, శత్రువు బెదిరింపుకి భయపడి దైవజనుడైన ఏలియా చెట్టు దగ్గర కూర్చుండిపోయినప్పుడు, అలసిపోయి ఉండిపోయినప్పుడు తన దూతని పంపి ఏలియాని బలపరచి ఏమన్నాడండి దూత, నీవు చేయాల్సిన ప్రయాణము ఇంకా చాలా ఉంది అని చెప్పి బలపరిచాడు. అలాగనే ఒక long journey for my God, నా దేవుని కొరకు నేను ఒక దీర్ఘ ప్రయాణం, నా దేవుని కొరకు బలమైన పరిచర్య నేను చేయడానికి కొన్ని రోజులు రెస్ట్ దేవుడు నాకు ఇచ్చాడు అని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ఈ సమయంలో మరి నా కొరకు ప్రార్థించిన మరి అందరి కొరకు అందరికీ నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. మరి ముఖ్యంగా నా దేవునికి ఎంతో మహిమ చెల్లిస్తున్నాను. అండ్ ఈ టైంలో నిజంగా పేరెంట్స్ లవ్ గురించి మాట్లాడితే తెలీదు, పేరెంట్స్ లవ్ చూస్తున్నప్పుడు అర్థమవుతుంది కదండి. ప్రతి రాత్రి, నిన్న నైట్ కూడా భయంకరంగా కాఫ్ ఉంది, అసలు మార్నింగ్ రాలేనేమో, ఇంకా నైట్ అయినా మమ్మీకి చెప్పేద్దాము, పొద్దున్న నువ్వు చెప్పే మమ్మీ వాక్యం నేను చెప్పలేను అని చెప్పి అనుకుంటున్న సమయంలో భయంకరమైన కాఫ్లో కూడా నానా అని చెప్పి నిద్దట్లో పాపం మమ్మీ భయపడి లేచి నన్ను పట్టుకొని, ఎంతగానో ప్రేమ, దేవుడు ఇంత ప్రేమ గల దైవజనులను, తల్లిదండ్రులను నాకు ఇచ్చినందుకు దేవుని ఎంతగానో నేను స్తుతిస్తా ఉన్నానండి. అండ్ ఇంత అద్భుతమైన మిరకిల్ ఫ్యామిలీని దేవుడు ఇచ్చాడు, అందును బట్టి దేవునికి స్తోత్రం చెప్తా ఉన్నా. నిజంగా ఎంతో ప్రేమ, అందరూ కూడా టెక్స్ట్ పెడుతూ ఎలా ఉన్నావు, ఎందుకు ఫ్రైడే రాలేదు అని చెప్పి మన మిరకిల్ ఫ్యామిలీ మేము ప్రార్థిస్తా ఉన్నాం, నీకోసం ఫాస్టింగ్ ఉన్నామని చెప్పి వారు అనారోగ్యంలో కూడా ఎంతో ప్రేమను, దేవుడిచ్చిన ప్రేమను చూపిస్తూ మరి ఎంతగానో నన్ను బలపరిచారు. ఇంత భయంకరమైన సమయంలో నుండి దేవుడు నన్ను మరలా మీ ముందు నిలబెట్టినందుకు దేవునికి ఎంతగానో స్తోత్రం చెప్తున్నానండి. హల్లెలూయా.
మరి మీ యొక్క పరిస్థితి ఏదైనా, దీని గురించి నేను మాట్లాడదామని ఆశపడతా ఉన్నాను. ఎప్పుడు కూడా when we go through something కదా, ఏదన్నా చెప్తున్నప్పుడు దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడంటే దాని గుండా నడిపిస్తాడు తప్పకుండా. ఏదైనా చెప్పినప్పుడు దాని గుండా ముందైనా నడిపిస్తాడు, తర్వాతైనా నడిపిస్తాడు, or when we are speaking about it కదండి. ఇంతకు ముందు డిఫరెంట్ వే.